భార్య ఆఫీస్కి వెళ్ళిన భర్తకి ఫోన్ చేసి, ఏమండి మన ఇంట్లో విండో పని చేయట్లేదు, ఏం చేయమంటారు అని అడిగింది. అప్పుడు భర్త, అది జామ్ అయినట్టుంది, అందులో కొంచెం నూనె పోసి ట్రై చెయ్యి అని భర్త అంటాడు. నేను మీటింగ్లో ఉన్నా, ఊరికే ఫోన్ చేయకు, నేను 10 నిమిషాల తర్వాత ఫోన్ చేస్తానని ఫోన్ పెట్టేస్తాడండి. పెట్టేసిన తర్వాత భార్య అందులో నూనె పోసి ట్రై చేసి మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత భర్తకి మళ్ళీ ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి, హలో అండి, ఏమైంది, నేను చెప్పినట్టు చేసావా లేదా, ట్రై చేసావా, నూనె పోసి ట్రై చేసినావా లేదా అంటే, పోసానండి, డబ్బా మొత్తం నూనె మొత్తం పోసాను, అయినా కూడా పని చేయట్లేదు, ఇంతకు ముందన్నా ఆన్ అయింది, ఇప్పుడైతే అది కూడా ఆన్ అవ్వట్లేదు ల్యాప్టాప్ అని చెప్తాడు. ఓ my God, అసలు ఏ విండోనే పని చేయట్లేదు మన ఇంట్లో అని అడుగుతాడు. అడిగేసరికి, అదా అండి విండో 7 అండి ల్యాప్టాపు అని భార్య అంటుంది. అనేసరికి, ఓసి పిచ్చి మొహం దానా, నేను విండో అంటే కిటికీ అనుకున్నానే, ల్యాప్టాపా, నూనె మొత్తం పోసినావు కదా, మొత్తం డబ్బా మొత్తం పోసినావు కదా, ఇక స్నానం కూడా పోపి సరిపోద్ది అని ఫోన్ పెట్టేస్తాడండి.